Welcome to Journalist TV. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ద్రోణి వల్ల మరో 3 రోజుల పాటు ఉమ్మడి ఖమ్మం జిల్లాలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరించిన నేపథ్యంలో ఇప్పటికే ఉమ్మడి ఖమ్మం జిల్లాలో గత 48 గంటల నుంచి ఎడతెరిపి లేని వర్షాల వల్ల వాగులు వంకలు పొంగిపొరుతున్నాయి. ప్రధానంగా ఇటు ఖమ్మం నుంచి బోనకల్లు పోయే రోడ్లో చాలా వాగులు పొంగడం వల్ల రహదారులు కూడా పూర్తిగా మూసివేశారు. దాంతోపాటుగా సత్తుపల్లి నియోజకవర్గంలో కూడా కిష్టారం వద్ద ఓసీ ప్రాంతంలో ఓవర్ఫ్లో కావడం వల్ల రోడ్డు పూర్తిగా దిగ్బంధం, వరదలతో దిగ్బంధం గురైంది. దీంతో అక్కడ పోలీసులు తగు జాగ్రత్తలు చేపట్టారు. వాటితో పాటు ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ప్రధానంగా అటు ఏజెన్సీ ప్రాంతంలో చెర్ల, వెంకటాపురం, వాజేడుతో పాటు ఇటు ఇల్లందు ప్రాంతంలో వివిధ ప్రాంతాలలో వాగులు వంకలు పొంగుతున్న నేపథ్యంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లో వాగులు వంకలు దాటే ప్రయత్నం చేయొద్దని చెప్పి ఇప్పటికే భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్, దాంతోపాటుగా రోహిత్ రాజ్ ఎస్పీ ప్రజలకు విజ్ఞప్తి చేశారు. దాంతోపాటుగా ఉమ్మడి ఖమ్మం జిల్లాతో పాటు ఖమ్మం జిల్లాలో కూడా ఏదైతే బోనకల్లు ఇటు ఖమ్మం ప్రధాన రహదారి ఇప్పటికే వరద రోడ్డు మీద ప్రవహించడంతో వాహనాల రాకపోకలు పూర్తిగా నిలిపివేసి పోలీసులు ఆ ప్రాంతంలో ఒక బందోబస్తు ఏర్పాటు చేశారు. ఏదైతే ప్రధానంగా అటు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కావచ్చు, ఇటు ఖమ్మం జిల్లాలో ఉన్న ప్రాజెక్టులలో కూడా భారీగా వరద నీరు చేరుతున్న నేపథ్యంలో సాహసం చేయొద్దు, అత్యవసరం ఉంటే తప్ప రోడ్ల మీదకి రావద్దని చెప్పి ఇప్పటికే జిల్లా సంబంధించిన మంత్రులు మల్లు భట్టి విక్రమార్క, డిప్యూటీ సీఎం, దాంతోపాటుగా రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ప్రజలకు విజ్ఞప్తి చేశారు. ఎట్టి పరిస్థితులను ప్రజలు అత్యవసరమైతే తప్ప బయటికి రాకూడదు. మరో 3 రోజుల పాటు రెడ్ అలర్ట్ ఉన్న నేపథ్యంలో తగు జాగ్రత్తలు తీసుకోవాలి. దాంతోపాటుగా ప్రజలు కూడా సహకరించాలి. వివిధ శాఖల అధికారులు ఎప్పటికప్పుడు కూడా సమన్వయంతో ముందుకు వెళ్ళాలి. ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా, ప్రాణ నష్టం జరగకుండా పూర్తి స్థాయిలో బందోబస్తు ఏర్పాటు చేయని చెప్పి ఇప్పటికే ఆదేశాలు జారీ చేసిన నేపథ్యంలో దాంతోపాటుగా ఖమ్మం జిల్లా కలెక్టర్ ఇప్పటికే దురిశెట్టి అనుదీప్ ఈ ప్రాంతంలో పర్యటించారు. బోనకల్లు ప్రధాన రహదారిలో పర్యటించి తగు సూచనలు చేశారు. ఎట్టి పరిస్థితుల్లో వాగులు వంకలు ఉన్న దగ్గర పోలీసు పికెట్ ఏర్పాటు చేసి రహదారి దాటకుండా తగు జాగ్రత్త తీసుకోవాలి. ఎందుకంటే పైనుంచి వరద ఎప్పుడు ఏ సమయంలో ప్రవాహం పెరుగుతుందో తెలియని పరిస్థితుల్లో అనవసరమైన రిస్క్ తీసుకొని ప్రాణాల మీద తెచ్చుకోవద్దు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో వరదలు వచ్చే ఏదైతే రహదారులు ఉన్నాయో రహదారుల దగ్గర పోలీస్ పికెట్ ఏర్పాటు చేసి ప్రజల్ని పూర్తిగా రోడ్డు దాటనీయకుండా చేస్తున్నారు. దాంతోపాటు వివిధ ప్రాంతాలలో కూడా వివిధ పోలీస్ స్టేషన్ పరిధిలో ఇప్పటికే ఖమ్మం పోలీస్ కమిషనర్ సునీల్ దత్తో పాటు కలెక్టర్ దురిశెట్టి అనుదీప్ కూడా ఎక్కడికక్కడ కూడా పర్యవేక్షించి అధికారులకు పలు సూచనలు చేశారు. రెడ్ అలర్ట్ పూర్తి అంటే మరో 3 రోజుల పాటు 72 గంటల పాటు వరదలు వస్తున్న నేపథ్యంలో, భారీ వర్షాలు కురిసే నేపథ్యంలో ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలి, అధికారులు సహకరించాలి. ఎట్టి పరిస్థితులను వరదలు వచ్చే ప్రాంతాలలో సాహసం చేసే ప్రయత్నాలు చేయొద్దు, ప్రాణాల మీద తెచ్చుకోవద్దు. కాబట్టి అత్యవసరమైతే తప్ప బయటికి రండు, లేకపోతే బయటికి రాకుండా ఇంట్లోనే ఉండాలని చెప్పి కూడా వివిధ స్థాయిలలో మంత్రులు కానీ అధికారులు కానీ ప్రజలకు విజ్ఞప్తి చేసిన నేపథ్యంలో మరో 72 గంటల పాటు భారీ వర్షాలు ఉన్న నేపథ్యంలో ప్రతి ఒక్కరూ అధికారుల సూచనల ప్రకారం ఎట్టి పరిస్థితులను వాగులు వంకలు దాటే ప్రయత్నం చేయొద్దు, ప్రాణాల మీద తెచ్చుకోవద్దు. దాంతోపాటుగా అత్యవసరమైతే తప్ప ఎవ్వరు కూడా బయటికి రావద్దని చెప్పి మరొకసారి ప్రజలకు జర్నలిస్ట్ కూడా విజ్ఞప్తి చేస్తుంది.